ఒక్క రాత్రి, ఒక్క జాగరణ, ఒక్క శివనామ జపం కోట్ల జన్మల పాపాలు కరిగిపోతాయంటే నమ్మగలరా? బ్రహ్మ విష్ణువుల అహంకారాన్ని కరిగించిన ఆ మహారహస్యం ఈ రాత్రి జరుగుతుంది. అదే మహాశివరాత్రి. మనకు సాధారణంగా ప్రతి నెల కృష్ణ చతుర్దశి రోజున శివరాత్రి వస్తూనే ఉంటుంది. దానిని మహాశివరాత్రిగా భావించి శివానుగ్రహం పొందుటకు మహేశ్వరుడు ఆ రోజు ధనేశ్వరునకు విశేష పూజలు చేయిస్తూ ఉంటారు. అందులో అత్యంత విశిష్టమైనది మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చేది మహాశివరాత్రి పర్వదినం. ఇది శివపార్వతులకు ఎంతో ప్రీతికరమైనది. శివాయ గౌరీ వదనబ్జ భృంగ సూర్యాయ దక్షద్వర నాశకాయ శ్రీ నీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ. ఇట్టి మహేశ్వరుడు నిర్గుణ నిరాకార పరబ్రహ్మ సర్వవ్యాపకుడు సర్వంతర్యామి అయి ఈ చరాచర ప్రపంచం అంతటా వ్యాపించి ఈ సహజ లక్షణాలతో ఆయన నిరాకారుడయ్యాడు. కానీ భక్తులను అనుగ్రహించేందుకు, ఆశీర్వదించేందుకు సుగుణాకార నిర్గుణాకారాల ప్రతిరూపమే ఈ శివలింగ రూపమని, మిగిలిన దేవతల వలె శిరము మొదలైన ఇతర అవయవములు లేవు కాబట్టి ఈ దేవదేవునకు లింగమే ప్రతీకగా లింగ పూజను నిరాకార ఆరాధనగా చేస్తూ ఉంటారని దైవజ్ఞులు చెబుతారు. ఇక ఈ ఈశ్వరుడు లింగోద్భవమూర్తిగా అవతరించుటకు గల కారణం ఏమిటో తెలుసుకుందాం. దీనికి ఒక పురాణగాథ కలదు. ఒకసారి బ్రహ్మ విష్ణుమూర్తుల మధ్య అహంకారం తలెత్తి అది చివరి వరకు ఎవరెవరు ఎంతటి గొప్పవారో తేల్చుకోవాలనే స్థితికి పోటీ పడసాగినారు. వారిని గమనిస్తున్న పరమశివుడు వారికి కలిగిన అహంభావాన్ని అనగదొక్కి వారిద్దరికీ చక్కని గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో మాఘమాసం చతుర్దశి నాడు వారిరువురుకు మధ్య జ్యోతిర్లింగంగా రూపదాల్చాడు. వారిరువురు ఆ లింగం యొక్క ఆది అంతాలను తెలుసుకోవాలని విష్ణుమూర్తి వరాహం రూపం దాల్చి జ్యోతిర్లింగం అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్ళగా బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆకాశమంతా ఎగిరాడు. చివరకు కనుక్కోలేక ఓడిపోయి పరమేశ్వరుణ్ణి శరణు వేడుకుంటారు. అప్పుడు ఆ పరమశివుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి అనుగ్రహించి వారి అహంకారాన్ని పోగొట్టినాడు. దానితో బ్రహ్మ విష్ణువులు పరమేశ్వరుణ్ణి ఆధిక్యతను గుర్తించి వానిని విశేష పూజలతో సేవించి కీర్తించినారు. ఆ పర్వదినమే మహాశివరాత్రి అయింది. శివపద మణిమాలలో సి అనగా శివుడనియు, వా అనగా శక్తి రూపమని చెప్పబడి ఉన్నది. ఈ శివరాత్రి నాడు విశేషమైన కాలం లింగోద్భవ కాలం. ఈ కాలం రాత్రి 11:30 నుండి 1 గంట వరకు ఉంటుందట.
ఆ సమయంలో నిర్మల మనసుతో శివపంచాక్షరి జపిస్తూ ఉపవాస దీక్షతో పార్థివలింగానికి పూజాభిషేకాలు చేసి మొదటి జాములో పాలతోనూ, నాలుగవ జామునందు తేనెతోనూ అర్పించిన ఉమాశంకరులకు అత్యంత ప్రీతికరమని, అలాగునే లక్ష బిల్వార్చన ఆచరించిన వారికి విశేష పుణ్యఫలం సిద్ధిస్తుందని, శివునిచే విసర్జించబడిన మొగలి పువ్వులతో శివారాధన కనుక చేస్తే ఆ రోజు విష్ణుమూర్తి ప్రీతి కొరకే స్వీకరించి వారికి సహస్రాశ్వమేధ ఫలము లభించి శివ సాయుధ్యము లభిస్తుందని పండిత శ్రేష్ఠులు శివరాత్రి మహత్యం గురించి వివరిస్తూ ఉంటారు. ఇంతటి విశిష్టమైన మహాశివరాత్రి పుణ్యదినం రోజున సమీప శివక్షేత్రాలైన శ్రీశైలం, అమరావతి, కోటప్పకొండ, శ్రీకాళహస్తి, ద్రాక్షారామం మొదలైన వాటిలో విశేషార్చనలు జరుగుతాయి. వాటిని దర్శించి మనమంతా పునీతులవుదాము.